Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గోనెగండ్ల మండలంలో ఈ నెల పదహారవ తేదీ నుండి వచ్చే నెల ఐదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులను మరియు గ్రామ సభలను ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహిస్తున్నాము. ఈ సదస్సులలో భూ సమస్యలు కానీ, అన్నదమ్ముల తగాదాలు కానీ, లేకపోతే రైతులకు ముఖ్యంగా చుక్కల భూములకు సంబంధించిన విషయాలు కానీ సమస్యలు ఉంటే తమ దృష్టికి తెస్తే తప్పకుండా పరిశీలించి వాటిని పరిష్కారం చూపుతామని ఈ సందర్భంగా తాసిల్దార్ కుమారస్వామి తెలిపారు. అలాగే గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ప్రజలకు, రైతులకు, ప్రభుత్వానికి మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
వారం రోజులు ఐదో తేదీ నుండి ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగినది. ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం, మా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నెల పదహారవ తేదీ నుండి మండలంలో రెవెన్యూ సదస్సులు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి ఈవినింగ్ మూడు మూడు గంటల వరకు గ్రామ సదస్సులు నిర్వహించే దీంట్లో ప్రజలు భూ సమస్యలు కానీ, వాళ్ళ అన్నదమ్ముల బాగా సమస్యలు కానీ ఏమన్నా ఉన్నా అర్జీలు పూర్వకం మాకు ఇచ్చుకున్నచో మేము పరిశీలించి అర్జీదారు మీద చర్య తీసుకోగని పరిష్కరించగలము. ఇది ప్రజలకు, రైతులకు ప్రభుత్వం నుండి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళకి. ముఖ్యంగా చుక్కల భూమి ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ చేసిన దాని మీద అవకతవకలు ఉంటే రీసర్వే దానిపైన కూడా చూసి పరిశీలించి చర్య తీసుకోగలము.